హాయ్ అండి, తను మళ్ళీ వచ్చింది కదా 13వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక దివ్య బాధతో కుమిలిపోయింది అని చెప్తూ బాధపడుతూ ఉంటే లావణ్య ఎవరు ఫోన్ చేసింది అని అనుమానంగా అడిగాడు విశ్వ. అది ఆ రోజు కాల్ చేసింది, అసలు ఆ రోజు ఏం జరిగిందంటే అంటూ చెప్పడం ఆరంభించింది లావణ్య. సుమారుగా ఓ 3 నెలల క్రితం దివ్య టూర్కి వెళ్ళిన రోజు సాయంత్రం అది. అప్పుడే ట్రెక్కింగ్కి వెళ్ళొచ్చి అలసిపోయి అందరూ ఎవరి టెంట్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. అందరూ కలిసి రాత్రికి క్యాంప్ ఫైర్ వేయాలని డిసైడ్ అయ్యాడు. అందుకే కాసేపు రెస్ట్ తీసుకొని క్యాంప్ ఫైర్ కోసం అన్నీ సిద్ధం చేసుకుంటూ ఉన్నారు. అందరూ చాలా ఉత్సాహంగా తలా ఓ చెయ్యి వేసి పనులు చేస్తూ ఉంటే అప్పుడే దివ్య ఫోన్ మోగింది. అప్పటి వరకు ఆనందంగా ఫ్రెండ్స్తో కబుర్లు చెప్తున్న దివ్య మొహం ఉన్నట్టుండి డల్లుగా అయిపోయింది. ఇక లేచి అక్కడి నుంచి పక్కకు వెళ్ళిపోయింది దివ్య. దివ్య వెళ్లడం చూసిన లావణ్య కాల్ మాట్లాడేసి వస్తుందిలే అని అక్కడే ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉండిపోయింది. దివ్య కొంచెం దూరం వెళ్ళి కాసేపు కాల్ రిసీవ్ చేయాలా వద్దా అని ఆలోచించి చివరికి కాల్ రిసీవ్ చేసి కాసేపు ఏదో మాట్లాడింది. కాల్ మాట్లాడిన దివ్య అక్కడికక్కడే కుప్పకూలిపోయింది. బాధగా ఏడుస్తూ ఉండిపోతుంది. దివ్య ఎంతసేపటికి రాకపోవడంతో ఎందుకు అనుమానం వచ్చి లావణ్య దివ్య వెళ్ళిన వైపుగా వెళ్ళింది. కాస్త దూరం వెళ్ళాక అక్కడ దివ్య కింద కూర్చొని గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంది. లావణ్య కంగారుగా దివ్యని చేరుకుని, ఏమైందే, ఎందుకలా ఏడుస్తున్నావు అని కంగారుగా అడిగింది. దివ్య ఏమీ సమాధానం చెప్పకుండా వెక్కి వెక్కి ఏడుస్తూనే ఉంది. దివ్యను చూస్తుంటే లావణ్యకు కంగారు ఎక్కువైపోయింది. ఎంత అడిగినా దివ్య ఏడుస్తుందే కానీ నోరు విప్పట్లేదు. పక్కనే చూస్తే దివ్య ఫోన్ పడి ఉండడం చూసింది. దాంతో లావణ్య ఫోన్ వైపు అనుమానంగా చూస్తూ, ఎవరే ఫోన్ చేసింది, ఎందుకు ఏడుస్తున్నావు అని గట్టిగా అడిగింది. దివ్య తన ఏడుపును కంట్రోల్ చేద్దామని ప్రయత్నిస్తుంది కానీ తన వల్ల కావట్లేదు, ఏమీ మాట్లాడలేకపోతుంది. ఇక ఇలా కాదని లావణ్య ఆ ఫోన్ చేతిలోకి తీసుకుని చూసింది. కాల్ లాగ్లో ఉన్న పేరు చూడగానే లావణ్య కోపంగా, ఏంటే మీ అక్క బాధ ఏంటి, ఇక్కడికి వచ్చినా నిన్ను ప్రశాంతంగా ఉండనివ్వదా అని అరిచింది. అప్పటి వరకు ఏడుస్తున్న దివ్య ఉన్నట్టుండి ఏడవడం ఆపి లావణ్య వైపు చూస్తూ, తను నా అక్క కాది అని మెల్లగా చెప్పింది దివ్య. అదేంటే అక్క కాదంటున్నావు, ఫోన్ చేసింది స్మితనే కదా అని అయోమయంగా అడిగింది దివ్య. ఫోన్ చేసింది స్మితనే, కానీ తను నా అక్క కాదు అని బాధగా చెప్పింది. అదేంటి అలా అని ఎవరన్నారు, అసలు ఏం జరిగింది అని ఏమీ అర్థం కాక అడిగింది లావణ్య. లావణ్య ప్రశ్నకు సమాధానమిస్తూ దివ్య, నేను నీ అక్కను కాను, నా అక్కే, అదే స్మిత చెప్పింది అని చెప్తూ ఉంటే లావణ్యకు ఏమీ అర్థం కాక, అసలు ఏం జరిగింది, స్మిత ఎందుకు అలా చెప్పింది, ఫోన్ చేసి ఏం చెప్పింది నీకు చెప్పు అని అనగడంతో దివ్య ఏడుస్తున్న ఏడుపును ఆపుకుంటూ, స్మిత ఫోన్ చేసి ప్రణయ్ గారి గురించి ఏదేదో చెడుగా చెప్పింది. ఆయన మంచివాడు కాదని, నన్ను ఇష్టపడింది నా అందం చందం చూసే కానీ నన్ను ప్రేమించలేదని, ఆయనకు నా మీద ఉన్నది కేవలం మోజు అని, నిజానికి ప్రణయ్ గారు నన్ను పెళ్లి పేరుతో అమ్మా నాన్నలకి డబ్బులిచ్చి కొనుక్కుంటున్నారని, అమ్మా నాన్న నన్ను డబ్బు కోసమే ప్రణయ్ గారికి అమ్మేస్తున్నారని ఏదేదో చెప్పింది. స్మిత గురించి తెలుసు కాబట్టి నేను తన మాటలు నమ్మలేదు. దాంతో స్మిత నాకు ఫోన్కు కొన్ని ఫోటోలు పంపింది. ఆ ఫొటోస్లో బ్యాంక్ ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి. ప్రణయ్ గారి అకౌంట్ నుంచి చాలా పెద్ద మొత్తంలో డబ్బులున్న అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయినట్టు ఉంది. అది చూసి నా గుండె పగిలినంత పనయింది. అయినా ఎక్కడో చిన్న ఆశ, అది నిజం కాదు అని. అందుకే అనుమానంగా అడిగాను. ప్రణయ్ గారి విషయం పక్కన పెట్టినా అమ్మా నాన్న అలా ఎందుకు చేస్తారు? ఎవరైనా కన్న కూతురిని అలా డబ్బు కోసం అమ్మేస్తారా అని అడిగితే దానికి సమాధానం తను చెప్పింది, నేను తన సొంత చెల్లి కాదట, నన్ను అమ్మా నాన్న చిన్నప్పుడు ఒక ఆశ్రమం నుంచి తెచ్చుకున్నారట పెంచుకోవడానికి. నేను తన సొంత కూతుర్ని కానందువల్లనే అలా డబ్బు కోసం నన్ను అమ్మేస్తున్నారని చెప్పింది అని గుక్కపెట్టు ఏడుస్తూ చెప్తుంటే దివ్య బాధ చూస్తున్న లావణ్యకు కూడా కంటతడి పెట్టుకుంటూ ఆమెను ఓదారుస్తూ ఉంది. ఇక దివ్య ఏడుపును ఆపుకుంటూ, అంతేకాదే ఆ రాస్కల్ సూర్య వాడు నా ఫొటోస్ మార్ఫింగ్ చేశాడట నన్ను బ్లాక్మెయిల్ చేయడానికి అంటూ తన ఫోన్కి స్మిత బ్యాంక్ ట్రాన్సాక్షన్ ఫొటోస్తో పాటు పంపిన మరికొన్ని ఫొటోస్ చూపెట్టింది. చాలా అసహ్యకరమైన ఫోటోలు ఉన్నాయి అందులో. అది చూసి ఆశ్చర్యపోయింది లావణ్య. దివ్య వెక్కి వెక్కి ఏడుస్తూ, ఎందుకే నాకే ఇలా జరుగుతూ ఉంది? నేను తన సొంత చెల్లిని కాదనే కదా స్మిత చిన్నప్పటి నుంచి నన్ను అలా హింసించింది. ఆ స్కౌండ్రల్ సూర్య ప్రేమ పేరు చెప్పి నా వెంట తిరిగి నాకంటూ ఒక తోడు దొరికింది అని నేను ఆనందించేలోపే నన్ను ఉన్నట్టుండి వదిలేసినా మళ్ళీ స్మితతో తిరగడం కాకుండా ఇప్పుడు నా ఫోటోలు ఇలా మార్ఫింగ్ చేసి నన్ను బ్లాక్మెయిల్ చేయాలని చూస్తున్నాడు, నా పరువు తీయాలని చూస్తున్నాడే. ఎందుకే వాడు ఇలా చేస్తున్నాడు? నేను వాణ్ణి సీరియస్గా ప్రేమించినందుక? సూర్యతో విడిపోయినాక కూడా ప్రణయ్ గారి రూపంలో ప్రేమ మళ్ళీ నాకు దగ్గరగా వచ్చిందని ఆనందపడ్డాను. ఆయన్ని మనస్ఫూర్తిగా నా భర్తగా స్వీకరించాలి అని అనుకున్నాను. కానీ ప్రణయ్ గారు కూడా నన్నెందుకు మోసం చేశారు? కలిసిన కొంతకాలానికే ఆయన మీద ప్రేమ పెంచుకున్నందుక? అసలు వీళ్ళందరూ కాదే, అమ్మా నాన్న, అమ్మా నాన్న ఇలా ఎలా చేస్తారు? వాళ్లే నా ప్రపంచంగా భావించానే, కానీ డబ్బు కోసం నన్ను అమ్మేయాలని ఎలా చూశారే? వాళ్ళ కడుపును పుట్టకపోయినా ఇన్నేళ్ళు నన్ను పెంచిన మమకారమేమైంది? ఎందుకు నన్ను అమ్మేయాలని చూశారు? వాళ్ళని నా ప్రాణం కంటే ఎక్కువగా భావించాను కదా అని గుండెలు పగిలేలా ఏడుస్తూ తన బాధను చెప్పుకుంటూ ఉంటే ఆమెను ఎలా ఓదార్చాలో అర్థం కాలేదు లావణ్యకి.
చాలాసేపు అలా బాధపడ్డ దివ్య ఉన్నట్టుండి ఏడవడం ఆపేసి తన ఫోన్ చేతిలోకి తీసుకుని ముందుకు వెళ్ళబోయింది. లావణ్య లేచి తన వెనకనే వస్తూ ఎక్కడికి అని అడిగింది కంగారుగా. నిలదీయడానికి అని కోపంగా అంటూ ఉంటే దివ్య, దివ్య ఏంటి, ఎవరిని నిలదీస్తావు అని కంగారుగా ఆమె వెంట నడిచింది. నా వాళ్ళు అనుకున్న వాళ్ళు నన్ను నట్టేట ముంచాలని చూశారు. ఇక ఏడుస్తూ నేను కూర్చోలేను, వెళ్ళి వాళ్ళని నిలదీస్తా, ఎందుకిలా చేస్తున్నారోనని. ఇక వాళ్ళెవరూ నా వాళ్ళు కాదు అని బాధ కోపం కలగలిపి అరుస్తూ ఉంది దివ్య. ఇక మాటల్లోనే వాళ్ళు టెంట్ దగ్గరికి వచ్చేశారు. లావణ్యకు దివ్యని ఆపాలని ఉన్నా కూడా ఆమె ఆపలేదు. కారణం, తను చిన్నప్పటి నుంచి దివ్యని చూస్తుంది. దివ్య ఎప్పుడు బాధపడేదే కాని ఎదురు తిరిగేది కాదు. అలా చిన్నప్పుడే ఎదురు తిరిగి ఉంటే తన జీవితం వేరేలా ఉండేది. కానీ ఇప్పటికైనా దివ్య మారింది. తన సమస్యలను ఎదిరించాలని చూస్తూ ఉంది. ఇది మంచిదే, ఇలా చేస్తేనే ఆమె జీవితం మంచి మలుపు తిరుగుతుందని ఆశించి దివ్యకు ధైర్యం చెప్పి అక్కడి నుంచి సాగనంపింది. ఇక దివ్య కారులో అక్కడి నుంచి బయలుదేరింది సార్, తను ఇంటికి వెళ్ళుంటుంది అని అనుకున్నాను అని చెప్పడం ముగించింది లావణ్య. లావణ్య మాటలు విన్న ముగ్గురు ఆశ్చర్యపోయారు. ప్రణయ్ ఏదో ఆలోచిస్తూ ఉండిపోయాడు. విశ్వక్ ప్రణయ్ వైపు చూస్తూ, ప్రణయ్ ఏంటిదంతా, నిజంగా నువ్వు డబ్బులిచ్చావా దివ్య పేరెంట్స్కి అని అడగడంతో విశ్వక్ ప్రశ్నలో ఆలోచన నుండి బయటపడిన ప్రణయ్ తన పాకెట్లో నుండి ఫోన్ తీస్తూ వాళ్లకు ఏవో ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ చూపించి, ఇచ్చాను, కానీ ఆ బ్లడీ స్మిత దివ్యకి చెప్పినట్టు దివ్యని వాళ్ళ పేరెంట్స్ దగ్గర నుంచి కొనడానికి కాదు, ఈ మనీ ట్రాన్సాక్షన్ జరిగింది బిజినెస్ గురించి అని చెప్పి వాటి డీటెయిల్స్ వాళ్లకు చూపెట్టాడు. నిజమే, ప్రణయ్ అన్నట్టుగా ఆ ట్రాన్సాక్షన్ బిజినెస్కు సంబంధించినవి, అన్ని ప్రూఫ్లు ఉన్నాయి. ప్రణయ్ చెప్పింది నిజమే అనడానికి. ఇక ప్రణయ్ మాట్లాడుతూ, ఆ స్మిత how dare she, దివ్యకు నా మీద లేనిపోనవే చెప్తుందా, నా ప్రేమను బిజినెస్తో పోలుస్తుందా అని కోపంగా అని, ఎంత ప్రేమించాను దివ్య నిన్ను, మొదటి చూపులోనే నిన్ను నా గుండెల్లో నింపుకొని పూజించడం మొదలుపెట్టానే, అలాంటిది నా ప్రేమని బిజినెస్తో పోలిస్తే ఎలా నమ్ముతున్నావు దివ్య నువ్వు అని బాధపడుతూ ఉంటే శ్రీకర్ వచ్చి ప్రణయ్ను ఓదార్చాడు. అసలు తన విషయం పక్కన పెడితే తనకు తెలియకుండా దివ్య జీవితంలో ఇంత జరిగిందా అని అనుకుంటూ ఉంటే అతని మనసంతా బాధతో నిండిపోయింది. గుండెని ఎవరో మెలిపెట్టినట్టుగా అనిపించింది. ప్రణయ్ ఇలా దివ్య గురించి ఆలోచిస్తూ వెంటనే ఏదో గుర్తొచ్చినట్లు, ఈ విషయాలు నాకు ముందే ఎందుకు చెప్పలేదు లావణ్య, ఇవన్నీ అప్పుడే నాకు చెప్పుంటే దివ్య ఈ పాటికి నాకు దొరుకుండేది కదా అని కాస్త కోపంగా అడిగాడు. ఎలా చెప్పను ప్రణయ్ గారు, దివ్య వెనుక ఒక పెద్ద కుట్ర జరిగింది. అందులో ఎవరు పాత్రదారులో ఎవరు సూత్రధారులో నాకు అర్థం కాలేదు. స్మిత చెప్పిన దాన్ని బట్టి చూస్తే మీరు మంచివారు, నిజంగా దివ్యని ప్రేమించారు అని నాకు అనిపించలేదు. అలాంటప్పుడు మీకు ఇవన్నీ ఎలా చెప్పమంటారు?
అలా ఉన్నట్టుండి దివ్య మిస్ అయింది అంటే బహుశా మీ అందరినీ నిలదీయాలన్న నిర్ణయం మార్చుకుని మీ అందరికీ దూరంగా వెళ్ళిపోయి ఎక్కడన్నా హాయిగా బ్రతుకుతుందేమో అని అనుకున్నాను. అందుకే మీకు ఇవన్నీ చెప్పి మీరు తనని పట్టుకొని అలా తన ఆనందాన్ని పాడు చేయాలని నేను అనుకోలేదు అని ఆవేశంగా చెప్పడంతో లావణ్య ఇక ఏం మాట్లాడలేకపోయాడు ప్రణయ్. బాధగా చైర్లో కూర్చుండిపోయాడు. బట్ I'm sorry Pranay గారు, ఆ స్మిత మాటల వల్ల మిమ్మల్ని తప్పుగా అనుకున్నాము దివ్య ఇంకా నేను. ఇన్ని నెలలు తన కోసం పగలు రాత్రి తేడా లేకుండా వెతుకుతున్నారంటేనే అర్థమవుతుంది మీకు తన మీద ఎంత ప్రేమ ఉందోనని. బాధగా ప్రణయ్కి సారీ చెప్పింది లావణ్య. ఇక విశ్వక్ లావణ్యని వెళ్ళమని చెప్పి మిగతా వాళ్ళని పిలిచాడు ఇంటరాగేట్ చేయడానికి. అలా ఒక్కొక్కరిని ఇంటరాగేట్ చేయడం అయ్యాక ఇక ఆ 20 మందిలో కేవలం 16 మందినే ఇంటికి వెళ్ళమని చెప్పాడు విశ్వక్. 16 మంది ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోయారు. ఇక నలుగురే మిగిలారు. వాళ్ళు కాస్త కోపంగా అందర్నీ పంపించేసి మమ్మల్ని మాత్రం ఎందుకుండమన్నారు సార్ అని అడిగారు. ఎందుకో మీకు తెలియదా? మర్యాదగా దివ్యను ఏం చేశారో చెప్పండి అని అన్నాడు కోపంగా విశ్వక్. దివ్యని మేమేదో చేయడం ఏంటి సార్ అని ఒకేసారి నా నలుగురు అన్నారు. రేయ్ చూడండి, నాకు టైం వేస్ట్ చేయడం అస్సలు నచ్చదు, తొందరగా నిజం చెప్పండి అని కోపంగా అంటూ ఉంటే విశ్వక్ వాళ్ళల్లో ఒకడు, మీరు మమ్మల్ని ఎందుకు అనుమానిస్తున్నారు, మీ దగ్గర ఏదైనా సాక్ష్యం ఉందా అని పొగరుగా అన్నాడు. సాక్ష్యంగాని ఉండి ఉంటే మిమ్మల్ని ఇలా ఇంత మర్యాదగా ఎందుకు అడుగుతాన్రా, చావగొట్టుండేవాణ్ణి కానీ అని పక్కనే ఉన్న లాఠీని చేతిలోకి తీసుకుని కోపంగా విరగొట్టాడు. అది చూసి వాళ్ళు బెదిరిపోయారు. కానీ ఒక్కడు మాత్రం కొంచెం పొగరుగా, సాక్ష్యాలు లేనప్పుడు మమ్మల్ని ఎలా ఇంటరాగేట్ చేస్తారు, మా డాడ్ ఎవరో తెలుసా, ఇప్పుడే మా డాడ్కి కాల్ చేస్తాను అంటూ ఫోన్ని చేతిలోకి తీసుకున్నాడు. విశ్వక్కి బాగా ఎక్కేసింది కోపం. లాగిపెట్టి ఒక్కటి పీకాడు వాడిని. దాంతో ఫోన్ కింద పడింది. దాని మీద వాడు పడ్డాడు. మిగతా ముగ్గురులో ఒకడు కొంచెం ధైర్యం తెచ్చుకొని, సార్ ఇదేం బాగోలేదు, ఏ సాక్ష్యాలు లేకుండా మమ్మల్ని ఇంటరాగేట్ చేయడమే కాకుండా మా వాడి మీద చేయి కూడా చేసుకుంటున్నారా, అసలు దేని ఆధారంగా తీసుకుని 20 మందిలో మమ్మల్ని మాత్రమే ఆపేశారు, ఇలా ప్రశ్నిస్తున్నారు మీరు అని ఆవేశంగా అడుగుతూ ఉంటే వాడి వెనుక ఉన్న ఇంకొక ఫ్రెండు, రేయ్ కామ్గా ఉండ్రా అని ఆవేశంగా అరుస్తున్న వాడిని ఆపడానికి ప్రయత్నిస్తున్నాడు. ఇక విశ్వక్, 20 మందిలో మీ నలుగురిని మాత్రమే ఎందుకు ఆపానో చెప్పాలా? సరే చెప్తాను విను. ఇంటరాగేషన్ చేస్తున్నప్పుడు అదిగో ఆ కింద పడ్డాడే వాడి మాటల్లో తడబాటు, కింద పడిన వాడి పక్కన కూర్చుని వాణ్ణి లేపడానికి ప్రయత్నిస్తున్నాడే వాడి కళ్ళల్లో పశ్చాత్తాపం, నీ మాటల్లో ఏదో కప్పిపుచ్చాలనే తాపత్రయం, ఇంకా కంగారు. ఇక నువ్వు నాతో గొడవ పడుతూ ఉంటే నిన్ను ఆపడానికి ప్రయత్నిస్తున్నాడే వాడి కళ్ళల్లో భయం. ఇవన్నీ ఎవరిలో ఉంటాయి? తప్పు చేసిన వాళ్ళల్లోనే కదా అని కోపంగా అంటూ ఉంటే విశ్వక్, ఈ మాత్రానికి మమ్మల్ని అనుమానిస్తారా? పోలీస్ ఇంటరాగేషన్ అంటే ఆ మాత్రం భయం కంగారు ఉండవా అని అంటూ ఉంటారు వారు. రేయ్, నా టైం వేస్ట్ చేయకండి. మీకు మీరుగా నిజం ఒప్పుకుంటే సరి, అదే నాకు నేనుగా కనిపెట్టానో ఒక్కొక్కరిని ఎన్కౌంటర్ చేసి పడేస్తాను అని బెదిరించాడు విశ్వక్. అయినా వాళ్ళు నోరు విప్పలేదు. భయంగా చూస్తున్నారే తప్ప నోటికి మాట రాలేదు. మర్యాదగా నిజం చెప్తారో సరి, మీ లైఫ్ స్పాయిల్ అవ్వకుండా నేను చూసుకుంటా. ఈ ఒక్క కేసుతో బయటపడతారు, లేదంటే ఆ కేసు ఈ కేసు మీ మీద తోసి జీవితాంతం జైల్లో కూర్చోబెడతా, ఉరిశిక్ష పడినా ఆశ్చర్యపడక్కర్లేదు అని ఇంకా చాలా మాటలు చెప్పి వాళ్ళని భయపెట్టేసరికి వాళ్ళల్లో భయపడుతున్నవాడు ఒక అడుగు ముందుకు వేసి, సార్ ప్లీజ్ అలా చేయకండి సార్, నిజం చెప్తాము అని అన్నాడు. రే అంటూ మెల్లగా అరిచి వాణ్ణి ఆపడానికి చూశారు కింద పడ్డవాడు లేస్తూ. ఇంకా అప్పుడే అరిచిన వాడు పశ్చాత్తాపడుతున్నవాడు మాత్రం వాళ్ళిద్దరినీ ఆపేస్తూ, లేదురా చెప్పని, చెప్తే మనం చేసిన పాపాన్ని ఇంకా సమర్థించుకోవాలని చూడ్డం మంచిది కాదు అని అన్నాడు. ఇక భయపడుతున్న వాడల్లా చెప్పడం మొదలుపెట్టాడు.